మన నంద్యాల పట్టణంలోనూ అదేవిధంగా పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్న పలు గ్రామాల నుంచి కూడా ప్రజలు నంద్యాల పట్టణం జిల్లా కేంద్రంగా రూపొందడం అయితేనేమి, మరి జీవనోపాధి కోసము రకరకాల కారణాలతోటి వాళ్ళు నంద్యాల పట్టణానికి వచ్చి అక్కడ వాళ్ళకున్న పొదుపు సొమ్ముతోటి, కష్టపడి సంపాదించుకున్న సొమ్ముతోటి ఒక ఖాళీ స్థలాన్నో లేదంటే ఒక కట్టిన ఇంటినో కొనుగోలు చేయడం, దాంట్లో వాళ్ళు సంతోషంగా గడపాలన్న ఒక దీంతో వస్తారు. మరి చాలా చోట్ల మేము గమనించింది ఏమిటంటే, ఈ అక్రమ లేఅవుట్లలో అనుమతులు లేకుండా నిర్మించిన భవనాల్లో వీళ్ళు తెలియకపోవడం వల్ల, అవగాహన లేకపోవడం వల్ల ప్రజలకు ఆ కొనుగోలు చేసి కొనుగోలు చేసిన తర్వాత ఆ పర్టికులర్ బిల్డింగ్కు ఆ వాళ్ళకి రోడ్లు లేవని, విద్యుత్ దీపాలు లేవని, కాలువలు లేవని, అదేవిధంగా వాళ్ళ ఇంటికి ఒక కారు వస్తే ఇంకొక కారు ఆ వీధిలో పోయేంత వసతి లేదని, ఇరుకు రోడ్లు, వీటన్నిటితో కూడా ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నట్టుగా మాకు పలు రకాలుగా మాకు ఉన్న సమాచారం. దీన్ని గుర్తించి ప్రభుత్వం ఒక రా I mean రాష్ట్ర వ్యాప్తంగా ఒక డ్రైవ్ లాగా టేకప్ చేసేసి అన్ని మున్సిపాలిటీల్లో కూడా ప్రజలను చైతన్యపరచడము, తగు చర్యలు తీసుకోమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన పట్టణంలో దాదాపు డెబ్బై మూడు అక్రమ లేఅవుట్లను గుర్తించి వాటన్నిటిని కూడా మేము పేపర్ ద్వారా పబ్లిక్ తెలియజేయడం కోసం ప్రకటించడం జరిగింది. అదేవిధంగా పట్టణంలో దాదాపు ఇరవై ఐదు బ్యాంకులు ఉన్నాయి. ఈ బ్యాంకు మేనేజర్లకు అందరికీ కూడా, బ్యాంక్ యాజమాన్యాలందరికీ కూడా లెటర్లు రాయడం జరిగింది. ఇట్లా అక్రమ లేఅవుట్లలో కానీ లేదంటే అనుమతి లేని భవనాలను మీరు పరిగణలోకి తీసుకొని వాటికి ఎటువంటి లోన్లు మంజూరు చేయవద్దు. ఆ లోన్లు మంజూరు చేసినందువల్ల రేపు ఆ భవనాన్ని కూల్చివేయడం కానీ, తీసివేయడం కానీ, లేదంటే పార్షల్గా రిమూవ్ చేయడం కానీ జరిగినప్పుడు వారు ఇచ్చిన రుణం అనేది మళ్ళీ రీపే చేసే అవకాశం ఉండదు. మరి వాళ్ళు ఇచ్చే రుణం ఏదైతే ఉందో అది పబ్లిక్ నుంచి సేకరించిన అమౌంట్ కాబట్టి, పబ్లిక్ మనీ కాబట్టి అది నష్టపోయే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళకి లెటర్ రూపంలో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మన పట్టణంలో ఈ రకంగా నిర్మాణాలు ఎవరైతే చేపట్టారో వాళ్ళందరి మీద కూడా చర్యలకు ఇనీషియల్గా కొన్ని కోర్టులో కేసులు, క్రిమినల్ కేసులు కూడా ఫైల్ చేశాము. ఈ క్రిమినల్ కేసులలో ఆ కేసు నిరూపించబడిన తర్వాత దాదాపు యాభై శాతం ల్యాండ్ వాల్యూ, యాభై శాతం కన్స్ట్రక్షన్ వాల్యూ, అదేవిధంగా మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంటుంది. మరి వీటన్నిటి కూడా గౌరవ కోర్టులు పరిశీలించి వాటి మీద తగు నిర్ణయం తీసుకుని ఆ ఉత్తర్వులు వెలువరించిన తర్వాత మరి ఆ భవనాలను నిర్ము భవనాలను రిమూవ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దయచేసి గుర్తెరిగి మీరు కొనుగోలు చేసేటప్పుడు మున్సిపాలిటీ ప్లాన్ ఉందా లేదా, ఉండి కూడా సక్రమంగా నిర్మించారా లేదా, లేదంటే అదనపు ఫ్లోర్స్ ఏమైనా నిర్మించి అదనపు ఫ్లోర్స్లో ఏమైనా మీకు అమ్మ చూపుతున్నారా, లేదంటే మున్సిపాలిటీకి మార్ట్గేజ్ చేసి ఉంటారు. అంటే కొంత ఒక భవనాన్ని నిర్మించేటప్పుడు ఆ భవన నిర్మాణించిన విస్తీర్ణంలో ఒక పది శాతం మున్సిపాలిటీకి మార్ట్గేజ్ చేసి ఉంటారు. ఆ మార్ట్గేజీ ఉన్న స్థలాన్ని కొనుగోలు చేసినా మీకు ఎటువంటి హక్కులు వర్తించవు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు పరిశీలించుకోవడానికి మీకు అవకాశం ఉండదు. కాబట్టి మీరు మున్సిపల్ కార్యాలయానికి వచ్చి మీకు ఏదైతే ఇల్లు కొనుగోలు చేయదలుచుకున్నారో లేదంటే స్థలం కొనుగోలు చేయదలుచుకున్నారో వాటికి సంబంధించిన పూర్తి వివరాలు మా టౌన్ ప్లానింగ్ విభాగం నుంచి తీసుకోండి. తీసుకున్న తర్వాతనే మీరు, ఎందుకంటే మీ కష్టార్జితము పొదుపు చేసుకున్న సొమ్మును వృధాగా ఎక్కడైనా వేస్ట్ఫుల్గా పెట్టడం, ఒక అనుమతి లేని లేఅవుట్లో ఇల్లు కొనుక్కొని రోడ్డు వేయలేదనో లేదంటే లైట్లు వెలగటం లేదనో మున్సిపల్ అధికారుల చుట్టూ లేదంటే ఆ ప్రజాప్రతినిధుల చుట్టూ మీరు తిరిగి మరి మా దగ్గర ఉన్న పరిమితమైన వనరులతోటి మరి మున్సిపల్ జనరల్ ఫండ్స్ తోటి మేము పట్టణంలోని అన్ని ప్రాంతాలు కూడా అందులో కొత్తగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలు మేము చేయాలన్నా కూడా మాకు ఆ అవకాశం తక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడా వాళ్ళే లేఅవుట్ ఎవరైతే వేస్తున్నారో వాళ్ళే మీకు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఇందుకు అనుమతి పొందిన లేఅవుట్లలో మాత్రం ఆ అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా మీరు స్థలం కొనుగోలు చేయాలనుకున్నప్పుడు అనుమతి పొందిన లేఅవుట్లలో చేయండి. అట్లాగే అనుమతి పొందిన అపార్ట్మెంట్లు అక్రమాలు లేకుండా, వైలేషన్లు లేకుండా కట్టిన అపార్ట్మెంట్లు, ఇళ్లను మాత్రమే మీరు తీసుకోండి. మాకు పట్టణం అభివృద్ధి చెందుతున్న ప్రాంతాల్లో ఎక్కువగా ఈ రైతు నగరము, కొత్తగా అభివృద్ధి చెందుతున్న ఏరియాలో ఇట్లాంటి కట్టడాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీటన్నిటి మీద కూడా కోర్టులో కేసులు ఫైల్ చేస్తుంది. అదేవిధంగా ఆ పట్టణంలో రిజిస్ట్రేషన్స్ టేకప్ చేసేటప్పుడు కూడా ఒకసారి మా నుంచి కూడా ఒక ఎన్ఓసి లాగా తీసుకోమని చెప్పేసి రిజిస్ట్రేషన్ అధికారులకు కూడా లెటర్స్ రాయడం జరిగింది. అదేవిధంగా విద్యుత్ శాఖ అధికారులకు కూడా విద్యుత్ సరఫరా కోసం కనెక్షన్ ఇవ్వడానికి మా కార్యాలయాన్ని సంప్రదించి మా కార్యాలయం నుంచి ఎన్ఓసి ఉన్నప్పుడే చేయమని చెప్పేసి కూడా వాళ్ళను కూడా కోరడం జరిగింది.
సార్, ఈ ముగ్గురు.